శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు వేతనాలు చెల్లించాలంటూ అర్ధనగ్నంగా నిరసన తెలిపారు. గత ఆరు నెలలుగా జీతాలు అందకపోవడంతో కుటుంబ పోషణ అస్తవ్యస్తంగా ఉందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో చంద్రబాబు హయాంలో సత్యసాయి మంచినీటి పథకానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు మంజూరు చేశారన్నారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో పథకాన్ని నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని కార్మికులు కోరుతున్నారు.
జీతభత్యాలు వర్కర్స్ కి ఇచ్చి మరి మెయింటెనెన్స్ చేసుకోవాలని దౌర్భాగ్య స్థితిలో మరి ఈ గవర్నమెంట్ ఉంటాయని మేము చెప్పగలుగుతున్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు కోట్ల పది లక్షల నిధులు విధించేవారు ఒక నెలకి. అది ఎల్ఎన్టీ తీసుకొని సక్రమంగా ఈ స్కీమ్ నడిపించేది. మరి ఈ గవర్నమెంట్ పోయిన తర్వాత మిగతా గవర్నమెంట్లు వచ్చినాయి. స్కీముల్లో ఉన్న వాళ్ళ నాణ్యత తగ్గించేసినారు, డబ్బులు తగ్గించేసినారు. ఒక మోటార్ పోతే కూడా కొత్త మోటార్ కొనలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి. క్యూసీ క్యూఏ అని ఒక రిపోర్ట్ ను నివేదికను తెప్పించుకొని ఆ నివేదికలో వచ్చేసి ఈ సత్యసాయి స్కీము మొత్తం ఎనభై ఐదు లక్షలతోనే ఉమ్మడి జిల్లాలుగా రెండు జిల్లాలుగా ఉండేదాన్ని ఎనభై ఐదు లక్షలతోనే నడపాలని క్యూసీ అధికారులు చెప్పుకోవడం జరిగింది. అదే అధికారి ఇక్కడ డిఈగా ఉన్నప్పుడు రెండు కోట్ల పది లక్షలు ఇచ్చినాడు. ఇప్పుడు అదే అధికారి క్యూసీ అధికారిగా అయిన తర్వాత ఎనభై ఐదు లక్షలకి ఎలా కుదిస్తాడో మాకు అర్థం కావడం లేదు.